Hi friends, welcome back to our channel Komaladevi dream home. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే మగ్గం నేస్తూ ఉంటానండి. మా ఇంట్లో మగ్గం నేస్తూ, ఇంట్లో పనిచేస్తూ, అలాగే వినాయకుల చవితి కోసము మేము వినాయకులు అయితే చేస్తూ ఉంటాం అన్నమాట. టిఫిన్ కోసము నేను కొత్తగా రెసిపీ అయితే ట్రై చేశాను మా ఇంట్లో. నైటు గ్రీన్ పీసు అలాగే నల్ల శనగలు అలసందలు వేసి నైట్ అంతా నానబెట్టేసుకున్నాను. ఉదయము మిక్సీలోకి వేసి మిక్సీ పట్టుకున్నానండి. అందులోకి ఒక గ్లాసు గోధుమ రవ్వ తీసుకున్నాను. వాటర్ పోసేసి ఉప్పు వేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టి ఉంచుకోవాలి. ఉదయము మనం దోశ వేస్తాము ఒక అర్ధగంట అన్న టైంలో అర్ధగంట ముందు ఇలా నానబెట్టి ఉంచుకుంటే కనుక చాలా బాగా వస్తుంది, టేస్టీగా చాలా బాగుందండి దోశ అయితే. నేనైతే ట్రై చేశాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. క్రిస్పీగా మెత్తగా టేస్టీగా అయితే చాలా అయితే చాలా బాగుంది. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో మీ కామెంట్ చేయండి ఎలా వచ్చింది అని. ఈ దోశ ఏ చట్నీలోనైనా బాగుంటుందండి. అల్లం చట్నీ అయినా, పుదీనా చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, లేదా పల్లి చట్నీ అయినా, ఏ దానిలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందని కామెంట్లో కామెంట్ చేసి చెప్పండి నాకు. చూసారు కదా దోశ ఎంత బాగా వచ్చిందో. ఓకే అండి, మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందు వస్తాను. అంతవరకు బాయ్ అండి, బాయ్ ఫ్రెండ్స్.